Hi hello, welcome to my channel Satyarakesh@VE. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. విషయానికి వచ్చేసి మేము మొన్న బేగం బజార్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ మేము షాపింగ్ శారీస్ అయితే తీసుకున్నాము. అయితే అవి ఏమేమి తీసుకున్నాము అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ శారీ అయితే ఇది మెంతిపచ్చ కలర్ చూడండి, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది కదా. మాకు కూడా చూడగానే అయితే చాలా బాగా నచ్చింది ఇది. ఈ శారీ పర్పుల్ బోర్డరు. ఇప్పుడు పెద్ద బోర్డర్స్ మళ్ళీ బాగా ట్రెండ్ నడుస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి పెద్ద బోర్డరు అండ్ మెంతిపచ్చ కలర్ అనమాట. చూడండి ఎంత బాగా సెట్ అయిపోతుందో. ఇలాంటి కలర్స్ ఎవరికైనా బాగా సెట్ అయిపోతూ ఉంటాయి. శారీ అయితే ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్, అంటే డిజైన్ బ్లౌజ్ అనమాట. మనం ఏదైనా కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ వేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మాకైతే చూడగానే కూడా ఎమ్మటే బాగా నచ్చేసింది ఈ శారీ. సెకండ్ శారీ వచ్చేసి ఇది grey colour with red border. ఇది కూడా పెద్ద బోర్డర్, చాలా బాగుంది శారీ అయితే. ఇది నైట్ ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది ఇలాంటి శారీస్. ఇది వచ్చేసి టిష్యూ పట్టు అనమాట. ఇప్పుడు బాగా వస్తున్నాయి కదా టిష్యూ పట్టు అని, అందులోది వెరైటీ అనమాట ఇది. ఇది వచ్చేసి మాకు 2100 అయితే పడింది. ఇది కూడా బేగం బజార్లో తీసుకున్నదే. అయితే వాళ్ళు బాగా ప్రైసెస్ అయితే బాగా ఎక్కువ చెప్తూ ఉన్నారనమాట. ఈ శారీ వచ్చేసి నియర్లీ 5000 చెప్పారు, కానీ మేము బార్గెనింగ్ చేసి చేసి ఇలాగా శారీ అంతా ఇలా ఉంది. మనం ఏ వర్క్ కావాలంటే ఆ వర్క్ హ్యాపీగా చేయించేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి శారీ ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. థర్డ్ శారీ వచ్చేసి ఇది. కలర్ చూడండి ఎంత బాగుందో, బాగుంది కదండి చాలా. ఇది దీని combination green combination border, blouse కూడా సేమ్ గ్రీన్ కలర్ వస్తుంది. సేమ్ ఇది కూడా ఒకే షాప్లో తీసుకుందే, మూడు ఒక షాప్లో తీసుకున్నవే అనమాట ఇవి శారీస్. ఇది వచ్చేసి 2000 పడింది కాస్ట్. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా సేమ్ ఇందాక శారీలానే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా గ్రీన్ కలర్ది.
ఇలా గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి. వీడియోలోకి మీకు ఎలా అయితే ఉందో కలరు, డైరెక్ట్గా అయితే చాలా బాగుంది. అయితే మాకు ఫంక్షన్ ఉందని అయితే చెప్పాను కదా, అది కంప్యూటర్ వర్క్ వేయాలన్న టైం పడుతుంది కాబట్టి ఇలాగా బ్లౌజెస్ రెడీమేడ్ బ్లౌజెస్సే ఉన్నాయి అక్కడ, మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇది వచ్చేసి 1100 అలా పడింది. అంటే డిజైన్ని బట్టి ఒక్కొక్క వర్క్ ఒక్కొక్క రేట్ అయితే ఉంది అక్కడ. ఈ డిజైన్ ఈ వర్క్ అయితే కనుక 1100 పడింది మాకు. బాగుంది. ఎప్పుడైనా టైం లేదు అనుకున్నప్పుడు, అంటే వర్క్స్ మగ్గం వర్క్స్ అలా చేయించుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఇలాగా సింపుల్గా ఉంది. చాలా లుక్ వైజ్గా కూడా అయితే చాలా బాగుంది. వర్క్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా బేగం బజార్ వెళ్తే మీకు కూడా ఇలా బ్లౌజెస్ వర్క్ చేయించుకోవడానికి టైం కనుక లేకపోతే ఇలా రెడీమేడ్ బ్లౌజెస్ అయితే ఒకసారి ట్రై చేయండి. చాలా బాగున్నాయి ఇవైతే. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వర్క్స్ ఉన్నాయి, అండ్ ప్రైసెస్ కూడా చాలా ఉన్నాయి అక్కడైతే. మనం ఏదైనా.
ఇది ఇంకొక శారీ, బ్లూ కలర్కి పర్పుల్ బోర్డర్ వచ్చింది. ఇలా లీవ్స్ డిజైన్తో వచ్చింది ఈ శారీ అయితే. ఇది కూడా చాలా బాగుంది కలర్, ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది ఈ కలర్. ఇలాగా డిజైన్ బ్లౌజ్ వచ్చింది ఇది. ఇది కూడా సేమ్ కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఏదైనా హ్యాపీగా వేయించేసుకోవచ్చు మనం ఆ క్లాత్ మీద, మళ్ళీ వేరే సపరేట్ క్లాత్ ఏం తీసుకోకుండా. అంటే క్వాలిటీ అయితే అంత బాగుంది ఇది. ఇలా లీవ్స్ డిజైన్ వస్తుంది శారీ. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే ఇది. ఇది కూడా 2000 పడింది కాస్ట్ మాకు. నెక్స్ట్ ఈ శారీ, ఇదేమో బ్లూ కలర్ శారీ వస్తుంది, సేమ్ గ్రీన్ కలర్ బోర్డర్. చూడండి శారీ అయితే ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ 2000 పడింది కాస్ట్. ఇది ఇందాక పింక్ కలర్ది ఒకటి చూపించాను కదా, సేమ్ అది అను ఇది సేమ్ డిజైన్, కలర్ చేంజ్ అంతే. ఇది మా సిస్టర్కి నేను చెరొక శారీ అయితే తీసుకున్నాం అనమాట. ఇది మా సిస్టర్ శారీ. ఇందాక ఫస్ట్ చూపించిన శారీ ఏమో అది నా శారీ. ఒకసారి క్లిప్ కూడా ఒకటి యాడ్ చేస్తాను, చూసేయండి. ఈ బ్లౌజ్ కూడా సేమ్ రెడీమేడ్ బ్లౌజ్ తీసేసుకొని స్టిచ్ చేయించేసుకున్నాము. ఇది కూడా 1100 పడింది ఈ బ్లౌజ్ కూడా. అసలు 1100 అయితే కనుక చాలా వర్త్ అనిపిస్తుంది ఆ వర్క్కి. అసలు ఫినిషింగ్ కూడా అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి వీడియో క్లియర్గా చూడండి మీరు కూడా, ఎంత బాగుందో వర్క్ అయితే. చాలా నైస్గా ఉంది వర్క్ కూడా, ఫినిషింగ్ కానీ షైనింగ్ కానీ చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చాయి.
మీరు కూడా ఎప్పుడైనా బేగం బజార్ వెళ్తే ఇలాంటి శారీస్ ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Keep watching. Thank you. Bye.